సింహం కాదు పందే. ఇది జగన్మోహన్ రెడ్డి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు మాజీ ఎమ్మెల్యే Nallapureddy ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్. ఎందుకు అంటే ఎన్నికలకు ముందు జరిగినటువంటి Siddham సభలు why not 175 అనేటువంటి క్యాంపెయిన్ నడుపుతున్నటువంటి క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పైన ఆ పార్టీ నేతలు ఇచ్చినటువంటి ఎలివేషన్లు ఎలాంటివి అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడబోతా ఉన్నాయి. అప్పటికే తెలుగుదేశం పార్టీ తోటి పొత్తులో వెళ్లేందుకు మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ వెళ్లి చంద్రబాబు నాయుడు గారి ములాఖాత్ లో కలిసి బయటకు వచ్చిన తర్వాత పొత్తును ప్రకటిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి ప్రచారం ఏమిటి? సింహం సింగిల్ గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయి అని చెప్పేసి తెలుగుదేశం జనసేన పొత్తుని గురించి విమర్శించినటువంటి పరిస్థితి. ఇక భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి పొత్తులో కలిసిన తర్వాత మళ్ళీ ఇవే ఎలివేషన్ కట్ చేస్తే ఏమైందో చూసాం కదా, 151 నుంచి 11 స్థానాలకి పతనమైనటువంటి పరిస్థితి. ఈ రోజున మరి Nallapureddy ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన చేసినటువంటి కామెంట్ సింహం కాదు పందే అని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించినట్లుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వినిపిస్తా ఉన్నాయి. అంతలా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏమిటనేటువంటిది ఒక్కసారి చూద్దాం.
దేశాన్ని పరిపాలించాలి, ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీ ముందు మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనవి చేసుకుంటున్నా, రేపు కలిసి కూడా చెప్తా, మోడీ గారు కానీ అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు పోదాం. మొన్ననే తప్పు చేశాం, 24లో వాళ్ళు ఎదురు చూసింది వాస్తవంగానైతే మనం వాళ్ళతో ముందుకు పోకుండా వెనకడుగు వేసి ఉంటే మనం చేసింది తప్పే.
వీళ్ళు ఇచ్చుకున్నటువంటి ఎలివేషన్లు మనం చూసాం కదా, సింహం సింగిల్ గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తాయి అని చెప్పి. అంటే మిగతా వాళ్ళంతా కూటమి కడితే వాళ్ళని పందులతోటి పోల్చారు. మరి ఈ రోజున ఆ పార్టీ నాయకులే వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు పందిలా మారిపో అని చెప్పేసి అని వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ పైన ఈ రోజున నెటిజన్లు కూడా ట్రోల్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే ఆయనే చెప్తా ఉన్నాడు, అరే వాళ్ళ అధినేత కావచ్చు లేదంటే వాళ్ళ పార్టీ నాయకులంతా కూడా మొన్నటి ఎలక్షన్ల ముందే కదా, ఏడాది క్రితం వరకు కూడా చెప్పుకున్నారు కదా, ఇంకా ఏడాది కూడా పూర్తవ్వలేదు వాళ్ళు ఈ ఎలివేషన్లు ఇచ్చుకుని. 5 ఏళ్ల పాటు మోడీ గారు ఏది అడిగితే అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఏదైతే గనక ప్రతి బిల్లుకి వాళ్ళు ఏ బిల్లు పెట్టినా అది సిఏఏ కావచ్చు లేదంటే ఇంకో బిల్లు కావచ్చు ఇంకో బిల్లు కావచ్చు, బయటకు వచ్చి వాళ్ళు చెప్పింది మేము దాన్ని అపోజ్ చేస్తున్నాం అని చెప్పారు. కానీ పార్లమెంట్ లో రాజ్యసభలో రెండు చోట్ల కూడా ఆనాటి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క బిల్లుకి కూడా మద్దతు పలికారు. కారణం ఏమిటి అంటే వాళ్ళ మీద ఉన్న కేసుల నుంచి తప్పించుకోవాలి ఏదో రకంగా. రాజకీయ అనుభవం ఏముందో ఏమిటో మరి Nallapureddy ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వాళ్ళు పొత్తుకు వచ్చి ఉండుంటే మనం వాళ్ళతోటి పొత్తులో కలవకపోయి ఉండుంటే అది మనం చేసిన తప్పు, కాబట్టి మనం పొత్తులతోటే వెళ్దాం, అంటే మనం సింహాలం కాదు, సింగిల్ గా వెళ్తే మనం గెలవలేం, కాబట్టి మనం పందుల్లాగా మారిపోదాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తాను అని కూడా ఆయన చెప్పాడు. మనం సింహంలాగా ఉంటాము, సింహం సింహం అని ఎలివేషన్లు ఇచ్చుకుంటే మళ్ళీ అధికారంలోకి రాము, కాబట్టి పందులుగా మనం మారిపోదాం, మనం కూడా పొత్తులు పెట్టుకుందాం. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు సింహంవి కాదు, నువ్వు పందిగానే ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.